హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Phanindra, Ramalakshmi, Susheela మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంకి అక్కడికి సీతాకాంత్ వస్తాడు. అవి వస్తే అప్పుడు ఎందుకు వచ్చారు సీత గారు అంటది రామలక్ష్మి. అదేంటండి ఎప్పుడు వచ్చారా అని అడుగుతారు అనుకున్నాను, ఎందుకు వచ్చారు అని అడుగుతున్నారు అనేసి అంటాడు సీతాకాంత్. అప్పుడు అంటాడనమాట, బాబు ఎందుకు మేము ఆరు నెలల్లో లండన్ వెళ్ళిపోతున్నాం అనేసి అంటాడు ఫణీంద్ర. అయ్యో మా అమ్మ కూడా ఆరు నెలలే టైం పెట్టింది నన్ను రమ్యను పెళ్లి చేసుకోవాలి అని. ఇప్పుడు ఈ ఆరు నెలల్లో ఎలాగోలాగా తను రామలక్ష్మిని నిరూపించాలి అని అనుకుంటుంటాడు సీతాకాంత్. అప్పుడు ఏంటి ఈ వారంలో మీ కార్యక్రమాలు ఏంటి అనేసి అడుగుతాడు సీతాకాంత్. అప్పుడు మళ్ళీ వెంటనే అంటది సుశీల అంటది, ఏముంది బిజినెస్ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకొని అవన్నీ చూసుకోవటమే అని చెప్పి చెప్తుంది సుశీల. ఏంటండి ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు, మీకు ఏం కావాలి అని అడుగుతుంది రామలక్ష్మి. అంటే మా నాన్నకి వేరే టీచర్ని అపాయింట్ చేస్తానని అన్నారు కదా, అందుకని ఆ టీచర్ గురించి తెలుసుకుందాము అని అంటాడు సీతాకాంత్. సరే నేను కాల్ చేస్తుందండి, ఆ టీచర్ గారే మీకు కాల్ చేస్తారు, నేను ఆల్రెడీ ఒక టీచర్ని అపాయింట్ చేశాను, ఆవిడే మీకు కాల్ చేస్తారు, సరేనా మీరు వెళ్ళండి అని అంటది. ఏంటండి వెళ్ళండి వెళ్ళండి అంటున్నారు ప్రతిసారి, నేను ఇక్కడ ఉండిపోతానా ఏంటి అని చెప్పేసి ఆ విషయం తెలుసుకుందాం, మా నాన్నకి టీచర్ ఎవరో తెలుసుకుందామనే వచ్చాను అని అంటూ ఉంటాడు సీతాకాంత్. సరే నేను వెళ్తాను అని వెళ్తాడు. ఈలోపు డ్రైవర్ అని పిలుస్తుంది రామలక్ష్మి. అమ్మ ఈరోజు డ్రైవర్ లేడమ్మా, తనకి ఒంట్లో బాగాలేదు రాలేడు అని చెప్పాడు నాకు అని ఫణీందర్ చెప్తాడు. అప్పుడు వెంటనే సీతాకాంత్ వెళ్తా వెళ్తా ఆగిపోతాడు. అయ్యో మీకు డ్రైవింగ్ రాదు కదా, మీకు మీరు ఏమనుకోకపోతే if you don't mind రెండు కారు ఎక్కండి, నేను డ్రైవ్ చేసుకుని తీసుకుని వెళ్తాను అని చెప్తాడు. మీరు అవసరం లేదండి, నేను వేరే డ్రైవర్ని పెట్టుకుంటాను అంటే, ఎందుకండి మీరు మైథిలిగా ఫీల్ అవుతే రావక్కర్లేదు, రామలక్ష్మి అని ఫీల్ అవుతేనే మీరు రామలక్ష్మి అని ఫీల్ అవుతేనే మీరు రావక్కర్లేదు, మీరు మైథిలి అని ఫీల్ అవుతేనే రావచ్చు అని చెప్తాడు. ఏంటి అంటే అప్పుడు వెంటనే ఫణీంద్ర అంటాడు, లేదమ్మా ఇంకొక వారం రోజులే కదా, ఈ వారం రోజుల్లో నీ పనులన్నీ చక్కబెట్టుకో అని చెప్పి అని హింటిస్తాడు ఫణీంద్ర. సరే అని చెప్పేసి వెళ్తాడు. ఈ లోపేమో కారులో స్కూల్ దగ్గర దించేస్తాడు. మళ్ళీ స్కూల్ నుంచి వచ్చే వరకు వెయిట్ చేస్తాడు. మళ్ళీ స్కూల్ నుంచి వస్తుంది రామలక్ష్మి. వస్తే ఏంటండి మీరు వెళ్ళకుండా నా గురించి వెయిట్ చేస్తున్నారేంటి అనేసి అంటది రామలక్ష్మి. అప్పుడు మనసులో రామలక్ష్మి అనుకుంటుంటుంది, అయ్య బాబు ఇతనితో ఎక్కువ మనకి ట్రావెల్ చేస్తే నేను రామలక్ష్మి అని బయటపడిపోతాను, కానీ తనతో నాకు ట్రావెల్ చేయాలని అనిపిస్తుంది అనేసి అనుకుంటుంటుంది రామలక్ష్మి. అంటే వచ్చేట మిమ్మల్ని ఇంటి దగ్గర దిగబెట్టేద్దామని మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు కదా అని అంటాడు సీతాకాంత్. అప్పుడు కాదు
నేను క్యాబ్ నేను క్యాబ్లో వెళ్తాను అని అంటది రామలక్ష్మి. వద్దండి నేను తీసుకెళ్తాను, ఎందుకండి రామలక్ష్మి అని అనుకుంటే కనుక మీరు నాకు కూడా రావద్దు, మీరు మైథిలి అని ఫీల్ అవుతేనే నాతో కూడా రండి అంటాడు అనమాట సీతాకాంత్. ఎందుకంటే మాట మాటకి అలాగంటేనే సీతాకాంత్ రూట్లోకి వస్తుందన్నమాట రామలక్ష్మి. మాట మాటకి అలాగ అంటూ ఉంటాడనమాట. సరే బాబు నన్ను వదిలేలా లేడు, ఇప్పుడు నేను ఏం మాట్లాడినా మళ్ళీ రామలక్ష్మి అని అంటాడు, సరే అని చెప్పేసి కారు ఎక్కుతుంది. ఈ లోపేమో కారులో వీళ్ళిద్దరూ బయలుదేరారు. కట్ చేస్తే అక్కడ సుజాత అంటే రామలక్ష్మి వాళ్ళ అమ్మ గుళ్ళో దండం పెట్టుకుంటుంటుంది. ఈ లోపు వాళ్ళ నాన్న వస్తాడు అక్కడికి మాణిక్యం. ఎందుకు దేవుడికి దండం పెడుతున్నారు, వీళ్ళు దేవుళ్ళు కాదు రాళ్ళు. ఎందుకు అని అంటే మనకు ఈ దేవుడు అన్యాయం చేశాడు, మనకు మన అమ్మాయిని మన అబ్బాయిని మనకు దూరం చేశాడు, ఎందుకే అన్ని పూజలు చేస్తున్నావు నువ్వు, ఇంకా చేయకు, మనకు దేవుడు లేడు, వీళ్ళ రాళ్ళు అని అంటూ ఉంటాడు సుజాతని మాణిక్యం. అలాగనకండి, ఈ దేవుళ్ళేనే మనల్ని రక్షిస్తాయండి, మీరు అలాగని అనకండి, మనం ఎప్పుడో చేసిన పాపం అది కర్మగా మారి మనల్ని అలాగా మన పిల్లల్ని మన నుండి దూరం చేసింది అంతే తప్ప ఈ భగవంతుడి కాదండి. మనం చేసిన పాపకర్మల వల్లే మన పిల్లలు మన దూరం వెళ్ళారు, మనకు దూరం అయ్యారు తప్ప ఈ దేవుడి వల్ల కాదండి అని చెప్తుంది సుజాత. అప్పుడు మాణిక్యం అంటాడు, నీకన్నా ఎక్కువ రోజు పూజించుకునేదాన్ని, నా రామలక్ష్మి జీవితం బాగుండాలి అని చెప్పి దండం పెట్టుకున్నాను, అయినా కానీ భగవంతుడు కరగలేదు అని చెప్పేసి అంటా ఉంటాడు మాణిక్యం. ఈలోపు అక్కడికి ఒక అప్పులు అప్పు ఇచ్చిన అబ్బాయి వస్తాడనమాట. వచ్చి సో మాణిక్యం మాణిక్యం అనుకుంటూ వస్తాడు. ఈ లోపు వచ్చి ఏంటన్నయ్య మీరు వచ్చారేంటి అని అడిగితే, లేదమ్మా నాకు డబ్బులు ఇవ్వాలి మాణిక్యం, ఎందుకంటే డబ్బులు ఇవ్వ తాగడానికి డబ్బులు అడుగుతాడు, ఇవ్వకపోతే నా కొట్టు పాడు చేసేస్తాను, అద్దాలు అయ్యి పగలగొట్టేస్తానని బ్లాక్మెయిల్ చేస్తాడు, అందుకే ఇచ్చాను, ఇప్పుడు నాకు డబ్బులు ఇచ్చే వరకు నేను వెళ్ళను అనేసి అంటాడు మా ఆ అప్పిచ్చే అబ్బాయి. నువ్వు నీకెందుకు ఇవ్వాలి, నీకేమన్నా తర్వాత ఇస్తాను పో అంటాడు. అయినా కూడా నేను వెళ్ళను, ఈ రోజు ఆ రెండు వేలు పట్టుకెళ్ళే వరకు నేను వెళ్ళనంటే ఈ లోపు సుజాత నేను ఇస్తాను ఉండని అని చెప్పి లోపల నుంచి తీసుకొచ్చి రెండు వేలు ఇస్తుంది. ఆ రెండు వేలు తీసుకుని వెళ్ళిపోతాడు ఆ అప్పిచ్చిన అబ్బాయి. ఈ లోపు నాకు ఒక ఐదు వందలు ఇవ్వే నేను తాగుతాను అంటాడు మాణిక్యం. లేదు మన అల్లుడు గారు ఇక్కడికి వస్తానని చెప్పారు కదా, అందుకని మన ఇంటికి వస్తానని చెప్పారు కదా, ఆయన వస్తే నువ్వు తాగుంటే ఆయన బాధపడతారు, ఆయన ఫీల్ అవుతారు, ఆయన బాధపడే పనులు మనం ఏమీ చెయ్యొద్దండి, ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత తాగిద్దరు కానీ అంటది సుజాత. సరే అని అంటాడు మాణిక్యం. మరి కట్ చేస్తే అక్కడ కారులో ఇద్దరు వస్తూ ఉంటారు, రామలక్ష్మి సీతాకాంత్. అప్పుడు అంటూ ఉంటాడు అనమాట మనసులో, రామలక్ష్మి కొన్ని క్షణాలే నువ్వు రామలక్ష్మి అని బయట పడ పడక పడుతుంది, ఎందుకంటే నీ నోటితోటే నువ్వు చెప్తావు అనేసి అనుకుంటుంటాడు సీతాకాంత్. వెంటనే మళ్ళీ రామలక్ష్మి తన మనసులో నన్ను రామలక్ష్మిని ప్రూవ్ చేయాలని చాలా గట్టిగా ప్రయత్నాలే చేస్తున్నారు సీతగారు. మనం ఎట్టి పరిస్థితుల్లోనే మనం రా నేను రామలక్ష్మిగా బయటపడకూడదు అని రామలక్ష్మి అనుకుంటుంటుంది. ఈలోపు ఏంటండి అలా సైలెంట్గా ఉన్నారేంటి మైథిలి గారు అని అంటది. ఏదైనా సాంగ్స్ పెట్టినట్టు ఏంటి, వద్దండి నేను నాకు సైలెంట్గా ఉండటమే ఇష్టం, మీరు దయచేసి సైలెంట్గా ఉండండి అని చెప్పేసి అంటది రామలక్ష్మి. ఈ లోపు రూట్ వేరే రూట్లో తీసుకెళ్తుంటాడు సీతాకాంత్. ఏంటండి ఈ రూట్లో తీసుకొస్తున్నారేంటి అనేసి అడుగుతుంది. అంటే ఆ రూట్ వాళ్ళ అమ్మగారిది అనేది రామలక్ష్మికి అర్థమైపోతుంది అనమాట. వాళ్ళ అమ్మగారి ఇంటికి తీసుకెళ్తున్నాడు అనే విషయం రామలక్ష్మికి అర్థమైపోతుంది. అంటే ఇక్కడ నాకు కావాల్సిన వాళ్ళు ఉన్నారండి, వాళ్ళని చూసేసి వెళ్దామని, వాళ్ళ పని ఉంది కొంచెం అది చూసుకుని వెళ్దామని. అయ్యో మీకు పని ఉందా, అయితే నేను ఇక్కడ దిగిపోతాను, మీరు పని చూసుకుని వెళ్ళండి, నేను ఇక్కడ క్యాబ్ బుక్ చేసుకుంటాను, నన్ను ఇక్కడ దించేయండి అంటది రామలక్ష్మి. అదేంటండి మీ గురించి నేను స్కూల్లో మీరు స్కూల్లో పాటు మీ స్కూల్ అయ్యే వరకు ఉన్నాను మీ గురించి, కానీ నేను వచ్చే వరకు ఆ మాత్రం మీరు వెయిట్ చేయలేరా? నేను మీకోసం ఉన్నప్పుడు మీరు కూడా నా కోసం వెయిట్ చేయాలి కదా అంటాడు సీతాకాంత్. సరే అని చెప్పేసి అవి వెళ్తారు. ఇంకేం వదిలేలా లేడు అని చెప్పేసి అనుకుంటే అక్కడ మొత్తానికి ఇంటికి తీసుకెళ్ళిపోతాడు రామలక్ష్మి వాళ్ళ ఇంటికి. దిగ్గానే తనకి తన చైల్డ్హుడ్ గుర్తుకొస్తూ ఉంటుంది అనమాట. అంటే తను వాళ్ళ అమ్మతోటి తను క్లోజ్గా ఉన్నట్టు, అలాగే తన కార్ నడుపుతున్నప్పుడు వాళ్ళ నాన్నకి వాళ్ళ తమ్ముడికి డబ్బులు ఇస్తున్నట్టు, ఇవన్నీ కూడా స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తుకొస్తుంటాయి. అప్పుడు చాలా ఎమోషనల్ అయిపోతుంది అనమాట ఆ ఇల్లుని మొత్తం అక్కడ అందరినీ ఆ పరిసరాలు చూడగానే. ఈ లోపు వెళ్తే అత్తయ్య అత్తయ్య అని అంటే వాళ్ళిద్దరు బయటకు వస్తారు. ఈ లోపు పడుకుని ఉంటాడనమాట మాణిక్యం. ఈ లోపు వస్తే ఏంటమ్మా మా రామలక్ష్మి వచ్చింది అని చెప్పేసి ఏమే ఏమే రా రా సుజాత సుజాత అని పిలుస్తాడు పాపం మాణిక్యం. ఈ లోపు సుజాత వచ్చేది, అమ్మ రామలక్ష్మి అనుకుంటూ. ఈ లోపు అమ్మ నువ్వు ఉన్నావమ్మా, నేను చెప్పాను కదా అల్లుడు నా కూతురు చచ్చిపోలేదు బతికే ఉంటుందని చెప్పాను కదా, ఆ రోజే చెప్పాను కదా నీకు అల్లుడు అని చెప్పి పాపం ఇలా గడ్డం పట్టేసుకుని తర్వాత ఇలా చెయ్యిలు పట్టేసుకుని చాలా ప్రేమగా మాట్లాడుతుంటాడు మాణిక్యం. అలాగే సుజాత కూడా పాపం చాలా దగ్గరికి వెళ్ళి అవన్నీ పట్టుకుని బ భుజాలు పట్టుకుని తన్ని పాపం అన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. తన మొహాన్ని పట్టుకుని అవన్నీ చేస్తూ ఉంటే అలా చూస్తాడు పాపం చాలా ఎమోషనల్ అయిపోతుంది రామలక్ష్మి. ఎంతైనా తల్లిదండ్రులు కదా, చాలా రోజుల తర్వాత చూసిన తల్లిదండ్రుల్ని తన మనసులో ఒక రకంగా ఫీల్ అయిపోతుంటే అది గమనిస్తూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు అంటది, అయ్య బాబు ఇప్పుడు నేను కానీ కొంచెం ఎమోషనల్ అయ్యానంటే సీతాకాంత్ గారికి తెలిసిపోతుంది నేను రామలక్ష్మిని అన్నమాట. అస్సలు నేను ఎమోషనల్ అవ్వకూడదు, చాలా స్ట్రాంగ్గా ఉండాలి, నేను రామలక్ష్మి అని తెలిస్తే సీతాకాంత్ గారికి ప్రమాదం అని చెప్పేసి స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఈ లోపు పాపం వాళ్ళమ్మ ఈ మొహం అంతా చేతులతోటి ఇలా తడిమేసి అమ్మ రామలక్ష్మి రామలక్ష్మి అంటూ ఉంటుంది. అలాగే మాణిక్యం అమ్మ నువ్వు నా రామలక్ష్మి అమ్మ అని చెప్పేసేమో, నువ్వు నేను ఆ రోజే చెప్పాను నా రామలక్ష్మి చచ్చిపోలేదని, కానీ నువ్వు బతికే ఉన్నావమ్మా అని చెప్పి పాపం మాణిక్యం అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే అంటాడు సీతాకాంత్, కాదు నేను మీకులాగే నా భార్య రామలక్ష్మి అని అపోహపడ్డాను, కానీ కానీ నేను మీరు కూడా అలాగే మీ రామలక్ష్మి అని మీరు అపోహపడుతున్నారు. కాదు, తిను మైథిలి లండన్లో పుట్టింది, అలాగే వాళ్ళ తాతగారి బిజినెస్లు చూసుకోవడానికి ఇండియా వచ్చింది మామ అని చెప్పి చెప్తాడనమాట సీతాకాంత్. లేదు లేదు, ఇంకో ఈ ముక్కు ఈ కళ్ళు అన్నీ కూడా నా రామలక్ష్మివే, అందుకని నా రామలక్ష్మి అంటూ ఉంటాడు మాణిక్యం. అప్పుడు వెంటనే ఏంటి అంకుల్ నేను మైథిలినని అంటే రామలక్ష్మి అని అంటాను అంటే ఏంటమ్మా ఈ నాన్న పట్టుకున్న అంకుల్ అంటాను అనేసి అంటూ ఉంటాడు మాణిక్యం. ఈలోపు సుజాత అవునమ్మా నువ్వు మా మా రామలక్ష్మి అమ్మ అంటే ఎన్నిసార్లు చెప్పాలంటే నేను మీ రామలక్ష్మిని కాదు నేను మైథిలిని అని అప్పుడు వెంటనే అంటదనమాట
అలా చూస్తూ ఉండిపోతుంది సుజాత కూడా. అప్పుడు వెంటనే సీతాకాంత్ అంటది, ఎందుకంటే ఇక్కడికి తీసుకొచ్చారు నన్ను అనేసి అంటది సీతాకాంత్. అంటే వాళ్ళు నా భార్య తల్లిదండ్రులండి, నాకు అత్త మామలను మామూలు వాళ్ళు చూసి వెళ్దామని వచ్చారు. నేను ఎలాగైతే మిమ్మల్ని చూసి నా భార్య అని నేను ఎలాగనుకున్నానో వాళ్ళు కూడా మేము నిన్ను మిమ్మల్ని చూడగానే వాళ్ళ కూతురు అని అనుకుంటున్నారండి అని చెప్తా ఉంటాడు సీతాకాంత్. అలా చూస్తూ ఉండిపోద్ది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.